మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆన్లైన్ సర్వీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి శ్రేష్టమైన సమయంలో సూర్యుడు ఉదయించక ముందే వేకువజామున మరి ఇటు రీతిగా దేవుణ్ణి మొట్టమొదటిగా ప్రార్థించుకొని ఆయన మీద ఆధారపడుతూ ఈ దినమంతా మేలుకరంగా, శుభకరంగా, విజయవంతంగా మన జీవితం ఉండడం కోసం మరి ఆయన సహాయం తీసుకోవడానికి ప్రార్థన ద్వారా ఆయన ఆశ్రయించి మరి తప్పక మేలుని అనుభవిద్దాం. మరి ఈరోజు దేవునిలో మేలు కలిగిన మంచి విశ్రాంతి తీసుకుందాం. ఉదయమున నీ కృపావార్త మాకు వినిపించుము, దినమెల్లా మేము ఉత్సహించి సంతోషించెదము. మరి దెయ్యాల సంతోషము మనకి ఉండకుండా దైవికమైన పరిశుద్ధమైన సంతోషము మన జీవితాల్లో ఉండాలంటే తప్పక దేవునికి ప్రార్థన చేసుకుంటూ మరి దేవునికి మొరపెడుచు మరి దేవునిలో సమాధానాన్ని అనుభవిస్తూ ఉండాలి. క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని పొందుకుంటూ ఉండాలి. లేకపోతే దయ్యాల సంతోషం ఉంటుంది. అంటే దుర్మార్గ బతుకులు జీవిస్తూ ఆ విధంగా సంతోషించేటువంటి అసహ్యమైన, నీచమైన, అపరిశుద్ధమైన, అన్యాయమైన, అక్రమమైన, ఈ మాత్రం ఆశీర్వాదం లేనటువంటి దౌర్భాగ్యమైన సంతోషం కలిగి ఉంటా ఉంటాం అన్నమాట.
దేవుడికి ఏమాత్రం కూడా అలాంటి దుర్మార్గంలో సంతోషించాలంటే నచ్చదు, ఇష్టం ఉండదు. వారు దేవుని ప్రేమను పొందుకోలేరు, వారికి దేవుని ఆశీర్వాదం ఇవ్వడు. మరి ఆ విధంగా దేవుని సత్యవాక్యాన్ని మన జీవితంలో అన్వయించుకుంటూ, దేవా ఆ వాక్యంలో ఉన్న జ్ఞానం పొందుకుంటూ మంచి త్రోవలో నన్ను నడిపిస్తూ, మరి ఈ దినమంతా కూడా నీ క్షేమాన్ని, ఆనందాన్ని, విజయాన్ని నేను చేసే పనుల్లో పొందుకునే కృప దయచేయం ప్రభువా అని మరి దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఈ దినాన్ని మనం గడపవలసిన వారమై ఉన్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రార్థన చేద్దామా? ఏకీభవిస్తూ మరి పరిశుద్ధుల ప్రార్థనలు దేవునికి ధూప దీప నైవేద్యములని మర్చిపోకూడదు కదా. ఎస్, ఆయన మాట వింటూ మంచి మార్గంలోనే మేలు పొందుకుంటూ ఆ విధంగా మనం ఏ విషయంలో ప్రార్థించడానికైనా ఒక అర్హత, యోగ్యత కలిగి ఉన్నామని గుర్తిస్తూ మనము ఎప్పుడు దేవునికి ప్రార్థన చేస్తూ గడుపుతూ ఉండాలి. మరి అది ఎల్లవేళ దేవునికి చెల్లించే స్తుతి అవుతుంది. కృతజ్ఞత హృదయం కలిగి ఉండాలి దేవుడు చేసిన ప్రతి మేలు విషయంలో. అలా ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో ఇంకా ఇంకా మేలు ఇస్తూ ఉంటాడు, ఇంకా ఇంకా ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాడు, ఇంకా ఇంకా క్షేమాన్ని అనుభవించేటట్టు చేస్తూ ఉంటాడు, ఇంకా మన పనుల్లో సహాయం చేస్తూ ఉంటాడు, ఇంకా శక్తి పొందుకుంటూ ఉంటాం, ఇంకా విశ్వాసం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఓకే, మరి ఈ విధమైనటువంటి ఆశీర్వాదకరమైన దినం మనం గడపడం కోసం ప్రార్థన చేద్దాం. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మరి ప్రార్థన యొక్క ఆశీర్వాదాన్ని సొంతం చేసుకోవాలని, తద్వారా దేవుని నామాన్ని మహింపరచాలని కోరుకుంటూ ఉన్నాను. మా ప్రియ పరలోక తండ్రి, ఉన్నత సింహాసనమందు ఆసీనుడైనటువంటి సర్వలోకాన్ని యుగ యుగాలు పరిపాలించబోతున్న నా యేసయ్య, నీ కృపగల ప్రేమ కల నామానికే, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, నేను మనదిన విశ్వాస జీవితాల్లో నువ్వు గత కాలంలో అనుగ్రహించినటువంటి మేలుని మరి తలంచుకుంటూ ఈ నామాన్ని మహింపరచుకుంటూ మేము ఇంకా ఇంకా విశ్వాసంలో బలపరచబడి వృద్ధి చెంది నీకు ఇష్టలుగా, నీలో స్వతంత్రులుగా గొప్ప విమోచన ఆనందాన్ని పొందుకుంటూ ఈ నామాన్ని మహింపరుస్తూ ఉండునట్లు మా హృదయాన్ని నీ సన్నిధి మేలుతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. గడిచిన కాలంలో నువ్వు మాకు అనుగ్రహించిన ఆరోగ్యాన్ని బట్టి మరి ఈ దినము మరొక నూతన ఆయుష్ పరిమాణం మేము పొందుకున్న రీతిని బట్టి సజీవ లేఖల్లో మమ్మల్ని నీవు నీ కృపలోని దయలో నిలబెట్టినందుకు అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి. మరి మాకు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి, మా స్నేహితులకి, మా బంధువులకి, అనేక మంది విశ్వాసులకి, నీకు ఇష్టలుగా జీవించే విధేయత కలిగే ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యము, క్షేమము, అభివృద్ధి దయచేయమని ఈ నామాన్ని మహింపరచుకోమని ప్రార్థన చేస్తున్నామయ్యా. దేవా, ఈనాడు విశ్వాసాన్ని శోధించేటువంటి శోధనలు అనేకమైనవి, కానీ నీ యందు పరిపూర్ణ విశ్వాసం కలిగిన వ్యక్తి మరి ఎటువంటి శోధనకి చిక్కకుండా, సాతాను బారిన పడకుండా గొప్ప విజయాన్ని పొందుకొని ఈ నామాన్ని మహింపరుస్తూ నీ గొప్ప సాక్షిగా ఉండగలని నమ్ముచూ ఉండగా ఇటు విశ్వాసంలో మమ్మల్ని వృద్ధి చెందించి వాళ్ళు బలపరిచి అంతకంతకు నీ విశ్వాసంలో స్థిరపరిచి మా హృదయాలు నీ దృష్టికి అనింద్యంగా నిర్దోషంగా ఉండే విషయంలో ఎటువంటి పాపము చేయని వారమై, ఎటువంటి ఇతరితర అన్యమైన వాటిని అనుసరిస్తూ నీ ఘోర శాపానికి, ఉగ్రత నాశనానికి గురైపోకుండా, నశించిపోయే స్థితిలో మేము ఉండకుండా అంతకంతకు నీ విశ్వాసంలో వృద్ధి చెంది మరి నిన్నే స్తుతించుటకు నీవే ఏకైక దేవుడని సరైన జ్ఞానం కలిగి అజ్ఞానం వలె కాకుండా ఏవి పూజ్యమైనవో ఏవి మాన్యమైనవో ఏవి స్తుతింపదగినవో ఒక గ్రహింపు లేకుండా జీవించే అన్ని జనుల వల్ల మేము జీవించకుండా నీ నిజ క్రైస్తవులుగా గొప్ప భాగ్యం పొందుకున్న ధన్యకరమైన జీవితాలు మేము జీవించడం విషయంలో మరి అంతకంతకు నీ ద్వారా జీవింపబడుతూ మరి నీకు సంబంధించిన నీ బిడ్డలుగా అటువంటి వారికి వచ్చే నాశనం లాస్ట్ అంత్య దినముల్లో తీర్పు సమయంలో మేము పొందుకోకుండా అంతకంతకు నీ యందే విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకుంటూ వినయ మనస్కుతో వినయ మనస్సుతో భక్తి కలిగి నిన్నే పూజించుటకు, నిన్నే అనుసరించుటకు, నిన్నే వెంబడించుటకు మాకు గొప్ప ధన్యత దయచేయమని, నీ కృపా సహాయం దయచేయమని, నీ కృప లేనిదే ఈరోజు మేము ఒక్క అడుగైనా మేము ముందుకు వెళ్ళలేని స్థితిలో మేము ఉండగా మరి అంతకంతకు నీ కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప మాకు దయచేయమని, మా హృదయాల్లో నిన్ను బట్టి నిత్య ఆనంద సంతోషాలు ఆనందాలు దయచేయమని, అంతకంతకు ఆత్మీయంగా అన్ని రీతులుగా కూడా వర్ధిల్లింపే కృప దయచేయమని యేసయ్య ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మా ఆత్మ వర్ధిల్లుతున్న రీతి కొద్దీ అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లే కృప దయచేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానం దయచేయండి. మా పనుల్లో మంచి తోడ్పాటును దయచేయండి. మీరు మాకు అప్పగించిన పనుల్ని సమస్తము క్రమంగా మర్యాదగా చేయుట కొరకు మంచి సిద్ధపాటును దయచేయండి. ప్రతి అపాయం నుంచి, కీడు నుంచి తప్పించండి. మా రాకపోకల సమయంలో నీ చిత్తానికి అనుకూలంగా మరి మేము ప్రయాణాలు చేస్తుండగా మా ప్రయాణాల్లోని కాపుదల, సంరక్షణ, భద్రత దయచేసి సురక్షితంగా మమ్మల్ని నీ వైపు నడిపించుకోమని, నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని, నీ కోరికల్ని, నీ ఆశల్ని నెరవేర్చే నీ నిజమైన బిడ్డలుగా మేము జీవించే ధన్యత కృప మాకు దయచేయమని, పరలోక రాజ్య వారసులుగా మేము ఉండే భాగ్యం దయచేయమని, ఎటువంటి సాతాను శోధనలో పడిపోకుండా మమ్మల్ని కాపాడమని, మాకున్న ప్రతి ఒక్క అవసరత ఆత్మీయంగా కానీ, శారీరకంగా కానీ, భౌతికంగా కానీ ఏ అవసరత ఉన్నా అవసరత ఈరోజు తీర్చమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అది ఆర్థికంగా కానీ మరి ఆ విషయంలో హృదయాలని తట్టు తిప్పుకొని మరి ఆ విషయంలో మాకున్న సమస్యలు పరిష్కరించి ఈ నామాన్ని ఘనపరచుకోమని, అటు రీతిగా నిన్ను ఘనపరుస్తూ మరి సహాయపడే మనసు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నీ కృపాక్షేమములు జీవితాంతం అనుభవించినట్లు వాళ్ళని అవిధేయత కారణంగా వచ్చే నాశనమైన తీర్పులోకి రాబడకుండా నిత్య జీవం అనేటువంటి గొప్ప రక్షణ భాగ్యమే కలిగి ఉంటూ అంతకంతకు సూర్యుని వలె తేజరిల్లుతూ మరి నీ రాజ్యంలో, నీ నీతి రాజ్యంలో అంతకంతకు వర్ధిల్లుతూ ఉండే కృప దయచేయమని, తద్వారా నామాన్ని మహింపరచుకోమని, ప్రతి ఒక్క కుటుంబంలోని ప్రేమ, సమాధానం, సంతోషం, ఆనందం ఉండే ధన్యత దయచేయమని దీనులమైన మేము ప్రార్థన చేస్తూ ఉండగా నమ్ముట నీవనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమైన విశ్వాసము మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామములో నీ నామ మహిమార్థమై నిశ్చయంగా మా ప్రార్థనకు గొప్ప విజయ ఫలాన్ని పొంది నా పరమ తండ్రి, ఆమేన్. దేవుని కృప పరిశుద్ధులైన విశ్వాసుల ఆత్మకు తోడైయుండుగాక. ప్రభు యేసు కృప విధులైన పరిశుద్ధుల ఆత్మకు తోడైయుండుగాక. ఆమేన్. మరి తప్పకుండా ఈ ప్రార్థనని అనేక మందికి షేర్ చేయండి. వారు కూడా ప్రార్థన ద్వారా ఆశీర్వాదాలు పొందుకునేటట్టు మరి దేవుని నామాన్ని మహిమపరచవలసిందిగా తెలియజేస్తున్నాను. మరి తప్పకుండా దేవుడు అంటే ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరు కూడా మరి తమను తాము మోసపరచుకోకుండా, దేవుని మోసపరచకుండా లైక్ చేయండి, ఆనందంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహిస్తూ దేవుని రాజ్య వ్యాప్తిలో ఘనమైన పాత్రగా పనిచేస్తూ ఉండండి. ఎస్, ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number nine zero one four three four zero two nine four, తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగు. మరి సేవా పరిచర్యకి ఆర్థిక అవసరాలు చాలా ఉన్నాయి, చాలా డెవలప్ చేయాలనుకుంటున్నాను. మరి ఎవరన్నా హృదయం ప్రేరేపించబడిన వారు ఇవ్వగలిగిన కానుక ఇచ్చి ఆ విధంగా తోడ్పడి దేని నామాన్ని మహింపరుస్తూ విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోగలరు. మరి ఫోన్ నెంబర్కి PhonePe are Google pay చేయగలరు. లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ బాక్స్ స్టార్టింగ్లో ఫోన్ నెంబర్ ఉంది, ఇండియన్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. నా నేమ్తో బ్యాంక్లో డిపాజిట్ చేయొచ్చు. బయటకు ఉన్న ఒక టెన్ రూపీస్ ఇచ్చిన దేవుడు మీ పట్ల ఆనందిస్తాడు. ఈ పరిచర్యకి సహకారం అందించిన వారు అవుతారు. దేవుడు మిమ్మల్ని తప్పక ఆశీర్వదిస్తాడు. మరి హృదయాలు ప్రేరేపించబడిన వారు మరి దేవునికి ఆ విధంగా కొంతైనా సహాయం చేయడానికి మనసు కలిగింది అండ్ నామాన్ని మహింపరచాలని కోరుకుంటూ ఉన్నాను. ఫోన్పే, గూగుల్ పే లేని వారు ఉన్న వాళ్ళ చేత చేయించవచ్చు. ఓకే, తద్వారా ఆ విధంగా మీరు చేయడం వల్ల మీకు ఆశీర్వాదాలు తప్ప ఏ నష్టమో ఏ నాశనమో కీడో అన్నది మీకు ఉండదు. దేవుని మెప్పు పొందుకుంటూ దేవునికి మంచి సాక్ష్యం కలిగి జీవిస్తూ ఉంటారు. మరి అటువంటి మంచి అవకాశాన్ని వదులుకోకుండా సమయం ఉండగానే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ దేవునికి బహుయిష్టులుగా, ఒక విశ్వాసులుగా మంచి సాక్ష్యం లోకంలో కలిగి ఉండగలరని మరి మరీ మరీ సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు అట్టి ప్రేమ, కృప, ఆసక్తి ఆశీర్వాద ఫలితంగా మీకు దయచేయను గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి దీవించి ఫలింపచేయను గాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Keep watching and subscribe. Praise the Lord. Hi everyone. May God bless you all. Amen.